ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ మూడవ భాగం. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ మూడవ భాగం. వ్యాఖ్యానం: దేవుని వాక్యంలో మనం ఆయన వేరువేరు మహిమలను చూస్తున్నాం. వాటిలో మొదటిది ఆయన నిత్యమైన మహిమ. మొదటిది ఆయన నిత్యమైన మహిమ. ఆయన నిత్యుడు. ఆయన మహిమ నిత్యమైంది. ఆయన మహిమ లోకం పుట్టక మునిపే తండ్రి యొద్ద తనకున్న మహిమ. యోహాను సువార్త పదిహేడు ఐదు చూడండి. ఆయన ఈ లోకమునకు వచ్చినప్పుడు ఆ మహిమను విడిచిపెట్టి వచ్చాడు కానీ ఆయన తన దైవత్వాన్ని విడిచిపెట్టలేదు సుమా. ఆయన తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తున్నాం. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసించుచున్నది అని కొలసీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తున్నాం. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు, నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. కనుక మోసకరమైన బోధకుల విషయంలో జాగ్రత్తగా ఉండుడి అని మనకు హెచ్చరిక ఉన్నది. చూడండి, రోమపత్రిక తొమ్మిది ఐదవ వచనం, అలాగే కొలసీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. రెండవదిగా ఆయన సృష్టి కర్తృత్వ మహిమ. రెండవదిగా ఆయన సృష్టి కర్తృత్వ మహిమ. సృష్టికర్తగా ఆయన మహిమ సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తున్నాం. ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడు. భూమి ఆకాశములు అందున్న సమస్తం ఆయన ద్వారా సృజింపబడ్డాయి. ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. కొలసై పత్రిక మొదటి అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వచనాలు చూడండి. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. మూడవదిగా ఆయన నైతిక మహిమ. మూడవదిగా ఆయన నైతిక మహిమ. అవతరించిన ఆయన మానవుడైన ఆయన నీతిమంతుడు. నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు అని రోమాపత్రిక మూడు పదకొండు చెప్తోంది.
ఈయన మాత్రమే నీతిమంతుడు, అనగా తనలో పాపం లేనివాడు, ఏ పాపము చేయనివాడు. నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని కబురు చేసింది పిలాతు భార్య మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదో వచనంలో. ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని అన్నాడు పిలాతు ఇరవై నాలుగో వచనంలో. ఆయనలో అణుమాత్రమైనా పాపం ఉంటే ఆయనకు మహిమ లేదు, కనుక ఆయన పాపులను రక్షించలేడు. నీ నీతి శాశ్వతమైనది, నీ నీతిని బట్టి నన్ను బ్రతికింపుము అని కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట నలభై రెండు నలభై వచనాలు చూస్తున్నాం. నాలుగవ మహిమను రేపటి సంచికలో చూద్దాం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.